Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Mirchi సినిమాతో దర్శకుడిగా ఎంట్రీ ఇచ్చిన బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టాడు కొరటాల శివ. ఆ తర్వాత శ్రీమంతుడు, జనతా గ్యారేజ్, భరత్ అనే నేనుతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఇచ్చి బాలీవుడ్ టాప్ దర్శకుల లిస్టులో చేరుకున్నాడు. ఆ టైంలో శివతో సినిమాలు చేసేందుకు టాలీవుడ్ హీరోలు చూశారంటే అతిశయోక్తి కాదు. కేవలం 4 సినిమాలతోనే స్టార్ దర్శకుడయ్యాడు. కానీ అదంతా ఒకప్పుడు. ఒకే ఒక్క ఫ్లాప్ కొరటాల కెరియర్ను అమాంతం కింద పడేసింది. Megastar Chiranjeevi, mega power star Ram Charan తొలిసారి కలిసి నటించిన సినిమా ఆచార్య. కొరటాల దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా భారీ అంచనాల మధ్య వచ్చి డిజాస్టర్గా నిలిచింది. ఈ ఒక్క ఫ్లాప్తో కొరటాలతో సినిమా చేసేందుకు ఎవ్వరూ ఆసక్తి చూపడం లేదు. కానీ యంగ్ టైగర్ ఎన్టీఆర్ ఛాన్స్ ఇచ్చాడు. ఎన్టీఆర్ నమ్మకాన్ని నిలబడుతూ దేవర సినిమాతో బౌన్స్ బ్యాక్ అయ్యాడు కొరటాల. సూపర్ హిట్తో పాటు భారీ వసూళ్లు రాబట్టింది ఈ సినిమా. కానీ ఇప్పుడు కొరటాలకు హీరో కష్టాలు తప్పడం లేదనే చెప్పాలి. ప్రస్తుతం ఆయనతో సినిమాలు చేసేందుకు హీరోలు ఎవ్వరూ లేరు. స్టార్ హీరోలంతా ఎవరి సినిమాలతో వారు బిజీగా ఉన్నారు. మరో 2 సంవత్సరాల వరకు ఖాళీగా లేరు. నాని, విజయ్ లైనప్ ఫుల్ అయింది. అంతకంటే చిన్న హీరోలతో సినిమా చేయడానికి కొరటాల ఆసక్తిగా లేడు. చేతిలో ఉన్న ఒకే ఒక్క సినిమా దేవర 2. కానీ అది ఎప్పుడు మొదలవుతుందో తెలియదు. అసలు మొదలవుతుందో లేదో కూడా తెలియదు. ఇంకా చేస్తే సీనియర్ హీరోలతోనే చేయాలని మరి కొరటాలకు ఛాన్స్ ఇచ్చేది ఎవరో చూడాలి. సో ఒక్క సినిమాతోనే ఇలా అయితే సో దర్శకులు ఇంకేం కావాలి. కానీ టాలెంట్ ఉన్న దర్శకుడు కాబట్టి ఈసారి దేవర 2 దేవర 1 కన్నా సూపర్గా ఉంటుందని అభిమానులు నమ్ముతున్నారు. చూడాలి మరి ఈసారి ఏం చేస్తాడో కొరటాల శివ. Thank you.